స్త్రీలు ఈ రంగు గాజులు వేసుకోవడం వల్ల అదృష్టం కలిసి వచ్చి భర్త సంపాదన రెట్టింపు అవుతుంది మరియు సకల సౌభాగ్యాలు కలుగుతాయి. స్త్రీలు గాజులు ధరించడం వెనక దాగున్న ఆంతర్యం ఏంటి? గాజుల సవ్వడితో చేతులు గలగలా అంటూ శబ్దం చేస్తే అమ్మాయి అందం రెట్టింపవుతుంది. అయితే గాజులు వేసుకోవడం వల్ల అందమే కాదు, వాళ్లకు ఎలాంటి కీడు జరగకుండా గాజులు రక్షగా ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. గాజులు వేసుకోవడం వల్ల ఎన్నో ప్రయోజనాలున్నాయని హిందూ సంప్రదాయం చెబుతోంది. అప్పుడే పుట్టిన పిల్లలకు నల్లగాజులు వేయడం వల్ల దోషాలు, దిష్టి తగలకుండా రక్షణగా ఉంటాయి. అంతేకాదు, పిల్లలకు గాజుల శబ్దం ఆనందంతో సంతోషాన్ని కలిగిస్తాయి. ఆడపిల్లలు లక్ష్మీదేవి స్వరూపులు కాబట్టి చేతినిండా గాజులేసుకుంటే ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నట్లే అని మురిసిపోతారు పెద్దలు. అందుకే పుట్టినప్పటినుంచే ఆడపిల్లలకు గాజులు అలవాటు చేస్తారు. గాజులను పగిలిపోకుండా జాగ్రత్తగా చూసుకునే అమ్మాయిలు ఇంటి వ్యవహారాలను కూడా జాగ్రత్తగా చక్కదిద్దుకుంటారని నమ్మకం. రంగురంగుల గాజులు మగువలను ఆకట్టుకుంటాయి. మరి ఏ రంగు గాజులు ఏం చెబుతున్నాయో తెలుసుకుందాం. ఎరుపు రంగు గాజులు శక్తిని, నీలిరంగు గాజులు విజ్ఞానాన్ని, ఊదారంగు గాజులు స్వేచ్ఛను, ఆకుపచ్చ రంగు గాజులు అదృష్టాన్ని, పసుపు రంగు గాజులు సంతోషాన్ని, నారింజ రంగు గాజులు విజయాన్ని, తెలుపు రంగు గాజులు ప్రశాంతతను, నలుపు రంగు గాజులు అధికారాన్ని, వెండి గాజులు బలాన్ని, బంగారు గాజులు ఐశ్వర్యాన్ని సూచిస్తాయి.
హిందూ సంప్రదాయం ప్రకారం గాజులు అతివల సౌభాగ్యానికి చిహ్నం. బంగారు గాజులు ఎన్ని వేసుకున్నా కనీసం రెండు మట్టిగాజులైనా ధరించాలి. అమ్మవారి పూజల్లో పసుపు, కుంకుమలతో పాటు గాజులతో పూజిస్తారు. కాబట్టి మట్టిగాజులు వేసుకోవడం ముత్తైదుతనాన్ని సూచిస్తుంది. గాజులు పగలడాన్ని అమంగళం, అశుభంగా భావిస్తారు భారతీయులు. వివాహిత స్త్రీలు ఏ రంగు గాజులు ధరించకూడదు. ఎప్పుడు, ఏ రోజున వాటిని ధరిస్తే శుభప్రదమో తెలుసుకుందాం. గాజులు మన జీవితాలను ఎలా ప్రభావితం చేస్తాయో తెలుసుకుందాం. హిందూ మతంలో మహిళల అలంకరణకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. పండుగల్లో వేసుకునే గాజులు మహిళల అందాన్ని పెంచుతాయి. ఇది అదృష్టానికి చిహ్నంగా కూడా పరిగణిస్తారు. మత విశ్వాసం ప్రకారం స్త్రీ కంకణాలు ధరించడం ఆమె భర్త ఆరోగ్యానికి సంబంధించినది.
వివాహిత స్త్రీలు ఏ రంగుల కంకణాలకు దూరంగా ఉండాలి మరియు ఎప్పుడు, ఏ రోజు ఏ గాజులు ధరించడం శుభప్రదంగా పరిగణిస్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. గాజులు ధరించడానికి నియమాలు. ఏవైనా కొత్త గాజులు ధరించే ముందు తప్పకుండా గౌరీమాత యొక్క ఆశీర్వాదాలు తీసుకోండి. ఇలా చేయడం వల్ల మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. భర్తతో ఏవైనా గొడవలు ఉంటే తొలగిపోతాయి. ఉదయం లేదా సాయంత్రం మాత్రమే కొత్త గాజులు ధరించండి. శాస్త్రాల ప్రకారం మంగళ, శనివారాల్లో స్త్రీలు కొత్త గాజులు ధరించకూడదు. ఈ రోజున గాజులు కొనడం అశుభం. ఇలా చేయడం వల్ల దాని ప్రభావం ఆ స్త్రీ యొక్క భర్త దురదృష్టానికి దారి తీయవచ్చు. స్త్రీలు గాజులు ధరించడం వలన వారి ఆరోగ్యము మరియు భర్త ఆరోగ్య, మానసిక స్థితిని కూడా మెరుగుపరుస్తాయి. మనం ఈరోజు కొత్త గాజుల గురించి మాట్లాడినట్లయితే కొత్త గాజులను ధరించడానికి ఉత్తమ రోజులు ఆదివారం, శుక్రవారంగా పరిగణిస్తారు. ఏ గాజులు ధరించడం వలన శుభం మరియు ఏ గాజులు ధరించడం వల్ల అశుభం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. గుండ్రంగా ఉండే గాజులు బుధుడు, చంద్రుడిని సూచిస్తాయి. గాజులు హిందూ సాంప్రదాయంలో పవిత్రమైనవిగా భావిస్తారు. గ్లాస్ బ్యాంగిల్స్ ధరిస్తే దాని నుండి వచ్చే శబ్దం చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని నాశనం చేస్తుందని చెబుతారు. మట్టి గాజులు ధరించడం వల్ల బుధుడు ఆశీర్వాదం లభిస్తుందని, జాతకంలో ఐశ్వర్యాన్ని నిలుపుతాడని నమ్ముతారు. మీరు బంగారు కంకణాలు ధరిస్తే ఖచ్చితంగా దానితో మట్టి గాజులను కూడా ధరించండి. పెళ్ళయిన స్త్రీలకు తెలుపు, నలుపు రంగు గాజులు అశుభమైనవిగా పరిగణిస్తారు. ఎందుకంటే ఈ రంగుల గాజులు దురదృష్టాన్ని కలిగిస్తాయి. దాని ప్రతికూల ప్రభావం మీ భర్తపై కనిపిస్తుంది. దీన్ని ధరించడం దురదృష్టాన్ని ఆహ్వానించడమే. అవివాహితులైనప్పుడు ఏ రంగు బ్యాంగిల్స్ అయినా ధరించవచ్చు. మణికట్టు మీద గాజులు ఢీకొన్నప్పుడు అది రక్త ప్రసరణను పెంచుతుంది. ఇది అధిక రక్తపోటు అవకాశాలను తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. మట్టి గాజులను వేసుకోవడం వల్ల శరీరంలో వేడి తొలగిపోతుంది. మట్టి గాజులకు వేడిని తగ్గించే గుణం ఉంటుంది. అందుకే వీటిని తప్పనిసరిగా వేసుకోవాలని పెద్దలు చెబుతుంటారు. మహిళల్లో వచ్చే హార్మోన్ల అసమతుల్యతను కూడా ఈ గాజులు నివారించగలవు. గాజులు అందానికే కాదు, ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తాయి. అందుకే వీటిని చిన్నతనంగా, నామోషీగా ఫీలవ్వకుండా వేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు అందించండి. Thanks for watching.